మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో free village estate colony association ఆహ్వానం మేరకు శ్రీ వరసిద్ధి వినాయక ఆలయానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా Congress party incharge Thotakura Vajresh Yadav, mayor Thotakura Ajay Yadav, corporators పాల్గొన్నారు. కాలనీలో రోడ్లు, డ్రైనేజ్, లింక్ రోడ్ల సమస్య గురించి వినతి పత్రం అందజేశారు.
జరిగింది. ఇలా గెలిస్తే ఏడున్నాడు ఆయన? ఆయన 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు చేసిండు కానీ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలి. ఇలా వచ్చిన ఒక 6 నెలలనే ఒక 10 కోట్లు తెచ్చిండంటే రుద్రేష్ యాదవ్ ఎంత పట్టుదల ఉన్నదో ఈ కాన్స్టిట్యున్సీ మీద. రేపు రాబోయే రోజుల్లో కూడా మనం మొన్న మోసం
దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా నాన్నగారు టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారికి, అలానే డిప్యూటీ మేయర్ గారికి తోట శ్రవంతి కిషోర్ గౌడ్ గారికి, పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, అలానే కార్పొరేటర్స్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఈ గుడికి రావడం చాలా మంచిగా ఆనందంగా ఉంది. ఏవైతే మనం గతంలో అంటే మేము మేజర్గా ఇవాళ తిరగడం ఉద్దేశం ఏంటంటే కమిటీ హాల్స్ ఓపెనింగ్ కోసం తిరుగుతున్నాం. దాదాపు అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అంటే ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా మా నాన్నగారు బోడుప్పల్కి 1,20,00,000 రూపాయలు నిధులు తీసుకోవడం జరిగింది. దాన్ని 12 డివిజన్లో కమిటీ హాల్స్ ఓపెన్ చేసుకుంటూ లాస్ట్ ఫస్ట్ డివిజన్కి వస్తున్నాం. ఇప్పుడు గతంలో చూసుకుంటే లాస్ట్ 4.5 ఇయర్స్ లో గత మున్సిపల్ కార్పొరేషన్ కి ఒక్క రూపాయి తీసుకొని రాలేదు. ఏం చేసినా కానీ మనం కట్టిన ట్యాక్స్ డబ్బులే, మనం కట్టిన గవర్నమెంట్ ఉందో ఒక్క రూపాయి బోడుప్పల్ తీసుకొని రాలేదు. అంతో ఎంతో ఇక్కడ 3 వార్డులు ఎప్పుడు 1 2 3 కౌన్సిల్లో కొట్లాడుకుంటారు, అరే మా దగ్గర డబ్బులు వస్తున్నాయి మీరు తీసుకు అక్కడ పెట్టుకుంటున్నారు అని చెప్పేసి. డెవలప్మెంట్ ఇక్కడ ఎక్కువ ఉంది.
మీకు తోడుండి, మీ ఎంబడుండి ఈ గ్రామాన్ని మున్సిపాలిటీ ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ రాబోయే రోజులలో మీరు ఊహించని విధంగా అభివృద్ధి చేసుకున్నామని తెలియజేస్తూ ఈ భగవంతుడి సహకారం కూడా కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. First వారిలో మన కార్పొరేటర్ విజయ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి నా కుమారుడు మేయర్ అజయ్ యాదవ్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ స్రవంతి కిషోర్ గౌడ్ గారు, పెద్దలు ఈ ప్రాంతంలో 30 సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా సర్పంచ్గా ఎన్నో పనులు చేసినటువంటి పెద్దలు, మాజీ సర్పంచ్, స్థానిక రెండో వార్డు డివిజన్ కార్పొరేటర్ పెద్దలు.